నారాయణపేట జిల్లా గుండుమాల్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జీవశాస్త్రం బోధిస్తున్న పరంజ్యోతి అనే ఉపాధ్యాయుడు స్వతహాగా ఓ పాట రచించి తానే పాడారు. చదువులమ్మ ఒడిలో అనే పాట పాడారు. ఈ పాట ప్రోమోను ఆడియో రూపంలో incharge M E O and H M Shekar Reddy, Ravinder Reddy చేతుల మీదుగా పాటను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో మెలగాలి, గురువులను తల్లిదండ్రులను గౌరవించాలని ఈ పాట యొక్క సారాంశమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుల బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఆ పాటని ఈరోజు ప్రోమో రూపం లోపల రిలీజ్ చేయడం జరుగుతుంది. అది మన పాఠశాలకు, మన గ్రామానికి, మన అందరికీ కూడా గర్వకారణం. కాబట్టి పరంజ్యోతి సార్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతిద్దాం. ఆ ప్రోమో ఈరోజు రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మీరందరూ కూడా యూట్యూబ్ ఛానల్ లోపల ఆ గురువు యొక్క గొప్పతనం గురించి అందరూ చూసి మిగతా విద్యార్థులకు, మీ రిలేటివ్స్కు అందరికీ కూడా అది అందరికీ పంచుతారని, అందరికీ కూడా స్ప్రెడ్ చేస్తారని మనసారా ఆకాంక్షిస్తూ మరి పరంజ్యోతి సార్ గారికి అభినందనలు తెలియజేస్తూ all the best sir, thank you very much.
చెప్పండి.
Paramjyothi గారు గానం చేసిన గానాన్ని ఈరోజు ఆడియో రూపం లోపల ప్రోమో రిలీజ్ అవుతుంది. Audio promo release.
చదువులమ్మ ఒడిలో ఊయలుగరా, నీ తల్లిదండ్రుల ఆశలన్నీ నిజం చేయరా. చదువులమ్మ ఒడిలో ఊయలుగరా, నీ తల్లిదండ్రుల ఆశలన్నీ నిజం చేయరా. గురుమూర్తుల మన్ననాలు అందుకోండిరా, గురుమూర్తుల నీ జన్మ సార్థమౌనురా. చదువులమ్మ ఒడిలో ఊయలుగరా, నీ తల్లిదండ్రుల ఆశలన్నీ నిజం చేయరా. పాఠశాల అంటేనే కలల ప్రపంచం, ఆ ప్రపంచములో తీయనిది విద్య ఒక్కటే. పాఠశాల అంటేనే కలల ప్రపంచం, ఆ ప్రపంచములో తీయనిది విద్య ఒక్కటే. కష్టాలకు కన్నీళ్లకు తోడుగుంటదే, కష్టాలకు కన్నీళ్లకు తోడుగుంటదే. ఏ కులమని మతమని నిన్నడగబోదురా, చదువులమ్మ ఒడిలో ఊయలుగరా, నీ ఆశలన్నీ నిజం చేయరా. ప్రతి మనిషికి కావలసిన గుప్పెడు ప్రేమ, ఆ ప్రేమ లేని జీవితము నీరు లేని సాగరం. ప్రతి మనిషికి కావలసిన గుప్పెడు ప్రేమ, ఆ ప్రేమ లేని జీవితము నీ.
ఆ, సార్ నమస్తే.
నమస్తే సార్.
ఆ, సార్ చెప్పండి సార్, వాస్తవంగా ఆ, ఈరోజు మీరు ఒక ఆ, వీడియో ఆ, ఒక ఆడియో వీడియో సాంగ్ని మీరు ఈరోజు ప్రోమో రూపంలో రిలీజ్ చేస్తున్న విషయం మాకు తెలిసింది కాబట్టి ఇక్కడికి వచ్చాము.
అవును సార్.
ఆ, వాస్తవంగా మీరు చేసినటువంటి సాంగ్ దేనికి సంబంధించిన సాంగ్ అది?
ఇదంతా చదువు
ఆ, రెండవది ఆ యొక్క సాంగు ఉద్దేశం మీద అసలు సాంగ్లో ఉన్నటువంటి సారాంశం ఏందో ఒకసారి మాకు చెప్పే ప్రయత్నం చేస్తారా?
సార్, అది సాంగ్ దేనికి సంబంధించి అంటే చదువులకు సంబంధించి సార్.
ఓకే
అంటే ఒక విద్యార్థి చదువులో పాఠశాలలో ఎలా ఉండాలి, ఉపాధ్యాయునితో ఎలా మెలగాలి, ఎలా ఉపాధ్యాయునితో అణిగిమణిగి ఉండి క్రమశిక్షణ ఉండి ఎలా జీవితంలో పైకి ఎదగాలి, ఎలా క్రమశిక్షణ కలిగి ఉండి ఎలా తను చదువుకోవాలి, చదువులమ్మ ఒడిలో ఎలా ఉండాలి, గురుమూర్తులను ఎట్లా గౌరవించాలి, జీవితంలో ఎట్లా పైకి ఎదగాలి, ప్రతి మనిషిలో కూడా ఒక భావన అనేటువంటిది, ప్రేమ అనేటువంటిది మనిషికి మనిషికి కలిగి కలిగి ఉండి ఆ ప్రేమతో ఒకరితో ఒకరు మసులుకోవాలి అనేటువంటి కాన్సెప్ట్తో ఈ యొక్క పాటను బయటికి తీసుకురావడం జరిగింది సార్.
ఓకే సార్, ఇప్పుడు ఈ- ఇలాంటి పాటలు మీరు గతంలో ఏమైనా రికార్డ్ చేసినట్టుగా ఉందా లేకపోతే ఫస్ట్ టైం రికార్డ్ చేసినారా?
అంటే లేదు సార్, యాక్చువల్ పాటలు నేను మా బ్రదర్ ఉంటాడు, ఇంకో బ్రదరు, ఆ బ్రదర్ నేను కలిసి పాటలు రాశాము. అయితే మొట్టమొదటిసారి సార్ ఈ సాంగ్ ఫస్ట్ ఇప్పుడే రావడం జరిగింది బయటికి. మళ్ళీ ఇంకా చాలా సాంగ్స్ ఉన్నాయి సార్, త్వరలో ఆ సాంగ్స్ అన్నీ కూడా రాబోతున్నాయి సార్.
ఓకే.